హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. రాముల వారి అక్షంతలు మా ఇంటికైతే వచ్చాయండి. చాలా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి ఆశీస్సులు మా పైన ఉన్నాయని మా ఇంటికి అక్షంతలు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరి ఇళ్ళకు చాలా మటుకు వచ్చేసే ఉంటాయి, ఇంకా రాని వాళ్ళకు అందరికీ వస్తాయి. అయితే కొంతమందికి చిన్న డౌటు, ఈ అక్షంతలు ఏం చేయాలి అని. అయితే ఈ అక్షంతలు మన ఇంటికి తెచ్చుకున్నప్పటి నుంచి పూజా మందిరంలో పెట్టి మనం నిత్యం పూజించుకోవాలి. ఇరవై రెండవ తారీఖు రోజు అందరము ఐదు దీపాలు వెలిగించి ఈ అక్షంతలని తలపైన జల్లుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అక్షంతలు తలపైన వేసుకొని మిగిలిన అక్షంతల్ని ఏం చేయాలి అని డౌట్ వచ్చేస్తుంది కదా. మన ఇంట్లో పూజకు వాడుతాం కదా అక్షంతలు, అందులోని ఈ అక్షంతలు కలుపుకొని ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అలా తలపైన ఈ అక్షంతలు కలుపుకున్నవి వేసుకుంటే మంచి జరుగుతుందని, రాములవారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయని కూడా చెప్తున్నారు. ఈ అక్షంతలు అయితే మనము ఇంట్లో పెట్టుకొని ఎప్పుడైనా తలపైన వేసుకోవచ్చు. చాలా సంతోషంగా ఉంది కదా రాములవారి అక్షంతలు మన ఇంటికి వస్తే. మరి మీ ఇంటికి రాములవారి అక్షంతలు వచ్చాయా లేదా నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.